మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని కోరుతూ తెలంగాణ మాదిగ జేఏసీ స్థాపకులు, మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవి ఆధ్వర్యంలో మాదిగల జోడో యాత్రను నిర్వహిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని పది జిల్లాల్లోని పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఈ యాత్ర కొనసాగనుంది. అందులో భాగంగా ఖమ్మం నగరం పదహారో డివిజన్లోని కొత్తూరులో బుధవారం సాయంత్రం జోడో యాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా మాదిగ జేఏసీ అధ్యక్షులు నెమలి కిషోర్ అధ్యక్షతన జరిగిన సభలో పిడమర్తి రవి మరియు కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించాల్సిన ఆవశ్యకతను వివరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మాదిగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గడ్డ యాదయ్య, దళిత బహుజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గజ్జల మల్లికార్జున్, మాదిగ రాజకీయ వేదిక రాష్ట్ర అధ్యక్షులు ఒక్కలగడ్డ చంద్రశేఖర్, మాదిగ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మోదుగు జోగారావు, ఖమ్మం జిల్లా అధ్యక్షులు నెమల కిషోర్, ఇల్లందు అధ్యక్షులు ఆదూరి రవి, ముత్యాల నరసింహ, మహా ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు నరసింహారావు, బహుజన స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర కన్వీనర్ బోరెల్లి సురేష్, మాదిగ జేఏసీ పాలేరు నియోజకవర్గ అధ్యక్షులు ప్రవీణ్, మాదిగ యూత్ జేఏసీ అధ్యక్షులు నక్క మహేష్, జోగు గణేష్, మీసాల మహేష్, ముక్కెర్ల కార్తిక్, రావూరి నాగేశ్వరరావు, ఖమ్మం జిల్లా మాదిగ జేఏసీ జిల్లా ప్రధాన కార్యదర్శి మాత్రం అనిల్, టౌన్ అధ్యక్షులు కొత్తపల్లి మనోహర్, కొత్తూరు నాయకులు గుందులూరు శ్యామ్, కొట్ట గోవిందరావు, నామవరపు ఏడుకొండలు, మామిడాల శివరాజు, గుండెపోగు బాబురావు, కుక్కల జానకిరాములు, పైడిమల్ల వెంకటేశ్వర్లు, కర్రీ జానీస్, నరేష్, మహేష్ బాబు, ఉదయ్, రోహిత్ భాస్కర్, శివ తదితరులు పాల్గొన్నారు.
కేసులు బనాయించి తెలంగాణ కోసం మన జాతి తరపున ఉవ్వెత్తున పోరాటం చేసిన వ్యక్తి. దాదాపు మూడు వందల డెబ్బై రెండు కేసులు మన జాతి పెట్టేయండి తెలంగాణ కోసం పోరాడితే గత ప్రభుత్వాలు మన జాతి పట్ల చిన్న చూపు చూసి అన్నని ఎంతో అవమానపర జాతి జాతి మన జాతిని అవమానపరచడం జరిగింది. దానికి ఎన్నో కార్యక్రమాలు చేసిండు. కావున ఈ రోజు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, తెలంగాణలో జనాభా దామాషా ప్రకారం మన వాటా, మన రిజర్వేషన్ మనకు కావాలని చెప్పి జోడో యాత్ర తెలంగాణ వ్యాప్తంగా ప్రతి జిల్లాలో చేస్తుండు. దానిలో భాగంగా ఈ రోజు మన కొత్తూరు, ఖమ్మం జిల్లాలోని కొత్తూరు రావడం జరిగింది. దీని
వ్యాప్తంగా చూసుకున్నట్టయితే చాలా అత్యధిక వెనుకబడినటువంటి కులానికి మన తెలంగాణ రాష్ట్రంలో గత ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి మాదిగల చిరకాల కోరికైనటువంటి ఎస్సీ వర్గీకరణ చేయాలనేసి మాది మాదిగలందరూ కూడా ఒక తరం మొత్తం కూడా ఉద్యమాలు చేసి ఆ తరం మొత్తం కూడా ముసలి వాళ్ళైన పరిస్థితి మనం మనందరికీ తెలిసిన విషయమే. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని మలిదశ ఉద్యమంలో ఒక ఉస్మానియా యూనివర్సిటీలో డాక్టరేట్ చదివి ఉన్నత విద్యను చదివి తను ఏ యూనివర్సిటీకి పోయినా ప్రపంచంలో ఒక ప్రొఫెసర్ స్థాయి ఉద్యోగాన్ని, ఒక లక్ష రూపాయల జీతాన్ని ఉద్యోగాన్ని కూడా తన జీవితాన్ని త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రానికి సాధించాలనే గొప్ప ఆలోచనతోటి ఎవరైతే ప్రతిసారి తెలంగాణ ఉద్యమం సాధించాలనేసి మన ముందుకు వచ్చేసి మనందరినీ మభ్య పెడుతున్నారు, ఈసారి మీలాంటి పప్పులు ఉడకవు అని చెప్పేసేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం అంటే ఒక మాది కులానికి సంబంధించినటువంటి ఒక పిడమర్తి రవి సాధ్యం అనేసి మనందరం గర్వపడాల్సిన విషయం. అలాంటి ఉన్నత విద్యావంతుడు మరలా నా జాతి మొత్తం వెనకబడిపోతున్నది, నా జాతి చిరకాల కోరినటువంటి ఎస్సీ వర్గీకరణను సాధించాలంటే మరలా నేను నేనే కంకణ బద్దులు ఉండాలనేసి ఆశయాన్ని ఏర్పాటు చేసుకొని రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి కూడా మాదిగ జేఏసీని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రం మొత్తం కూడా మాదిగలు అత్యధిక జనాభా అయినటువంటి మాదిగలకు ఎంత ఉన్నదో అంత వాటా ఇవ్వాలనేసి దాదాపు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఒక్క శాతం మంది మాదిగలు అంటే ఎస్సీ జనాభా ఉంటే పన్నెండు శాతం మాదిగలు, అతిపెద్ద కులమైన మాదిగ కులానికి ఎంత ఉందో అంత వాటా దక్కాలనేసి అన్న అనేకమైన ఉద్యమాలు చేయడమే కాకుండా ఈ యొక్క ఎస్సీ కార్డు ఉద్యమాన్ని ఢిల్లీకి పిలుపునిచ్చినట్టు ఏకైక మొదటి వ్యక్తి డాక్టర్ పిడమర్తి రవి గారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సంఘాలు, మాదిగ సంఘాలు, మాదిగ సంఘాలు అన్ని కూడా ఈ రోజు ఢిల్లీలో మాకు ఎస్సీ వర్గీకరణ కావాలనేసి గొంతెత్తి తోడుతున్నటువంటి మొదట పిలిపించిన వ్యక్తి మన డాక్టర్ పిడమర్తి రవి గారు. అన్న ద్వారానే ఈ రోజు మన ఎస్సీ వర్గీకరణ ఢిల్లీ స్థాయిలో జరుగుతుందనేది ఘంటాపథంగా చెప్తలుచుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మాదిగలకు ఈ పార్లమెంట్ స్థానాలు మూడు రెండు స్థానాలు ఇచ్చి ఒక జనరల్ స్థానాన్ని కూడా కేటాయించాలనేసి జోడోయాత్ర ద్వారా అన్న ఈ యొక్క రాష్ట్రానికి తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఎక్కువ జనాభా ఉన్నటువంటి మాదిగలకు పన్నెండు శాతం, ఎందుకంటే పాత రిజర్వేషన్ ద్వారా మనం నష్టపోతుంది మన జాతి కాబట్టి పన్నెండు శాతం మాదిగలకు రిజర్వేషన్ కావాలనేసి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు పార్లమెంట్ ఆ పార్లమెంట్ స్థానాల్లో జోడోయాత్ర చేస్తున్నారు. అన్నకి ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి మన కిషోర్ కిషోర్ అన్న ద్వారా, జిల్లా అధ్యక్షుడి ద్వారా ఈ ప్రాంతానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి మా మాదిగ సోదరులందరూ కూడా ఎంతో నమస్కారాలు చేస్తూ.
మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు, ఉస్మానియా టైగర్, తెలంగాణ రాష్ట్ర తొలి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అన్న పిడమర్తి రవణ గారికి, అదేవిధంగా మరి ఈ జోడో యాత్రకు సహకరిస్తున్న అన్ని సంఘాల అధ్యక్షులకు, మరి ముఖ్యంగా ఈ ఖమ్మం పట్టణంలో పెద్ద స్థాయిలో మా అందరికీ స్వాగతం తలప స్వాగతం తెలపడానికి వచ్చిన నా మాదిగ జాతి అన్న తమ్ముళ్ళకి, మరి ముఖ్యంగా ప్రత్యేకంగా మరి కోలాటంతో మాకు స్వాగతం పలికిన నా జాతి అక్క చెల్లెలందరికీ కూడా మరి మహా ఎంఆర్పిఎస్ తరఫున మాదిగ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మరి ఒక నాయకుడు, మన సామాజిక వర్గానికి సంబంధించిన ఒక నాయకుడు ఏడు పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పి తిరుగుతా ఉన్నాడు. మరి ఈరోజు డాక్టర్ పిడమర్తి రవణ గారు ఏడు శాతం కాదు, ఈ రాష్ట్రంలో మాదిగలు పన్నెండు శాతం ఉన్నారు. మరి పన్నెండు శాతం ఉన్న పన్నెండు శాతం మాకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి అన్న పిడమర్తి రవణ గారు ఈరోజు కొట్లాడుతా ఉన్నారు. మరి మాదిగ జాతి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి ఏడు శాతం అడుగుతున్నా మరి ఆ నాయకుడి పక్షాన మాదిగ జాతి నడుస్తుందా? మరి పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ సాధించాలని చెప్పి కొట్లాడుతున్నా మరి పిడమర్తి రవణ గారి సహకరిస్తుందో ఈ రోజు మాదిగ జాతి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, మరి మనల్ని మోసం చేసిన, మనకి వర్గీకరణ చేస్తా అని చెప్పి మోసం చేసిన బీజేపీ నాయకుల కాళ్ళు మొక్కుతూ, కడుపులో తలకాయ పెడుతూ తలకాయ పెడుతూ గద పట్టుకొని ప్రతి మాట్లాడుతున్న నాయకులు వెంట ఉంటారా?
గారి వాదన ఏంటంటే ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో చేసినటువంటి ఆ ఒక జనాభా లెక్కల ప్రకారం ఆడడం వల్ల మనకు నష్టం జరుగుతా ఉంది. ఈ నష్టం జరగడం వల్ల మనకి ఎంత నష్టం జరుగుతుందో మన అందరికీ తెలిసిన విషయం. మన పిడమర్తి రవణ గారు చెప్పినటువంటి పన్నెండు శాతం వస్తే అందరికి సమన్వయం జరుగుతుంది. సమన్వయం జరగాలంటే పన్నెండు శాతం కావాలి కాబట్టి దాన్ని తీసుకొని మేము ముందుకు వెళ్తా ఉన్నాం. సంఘాలుగా అన్నగారికి ఎప్పటికప్పుడు మేము మద్దతు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం అని చెప్పి సందర్భం తెలియజేస్తూ, మరి అన్నగారు ఇప్పుడే చెప్పారు, ఖమ్మం జిల్లాలో దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ అన్యాయం జరుగుతా ఉంది. ఇట్లా అన్యాయం చాలా జిల్లాల్లో జరుగుతుంది. మరి మన జిల్లా పర్యటన చేస్తే మనకి ఇట్లాంటి మన నోటీసులకు వస్తే ఎక్కడ జిల్లాలో ఇట్లాంటి అన్యాయం జరిగినా మన రిజర్వేషన్లలో కానీ మనకి ఎక్కడ అవకాశం ఉన్న అవకాశం మన ఉపకులాల్లో తీసుకెళ్ళి ఉపకులాలలో మన మన మాదిగ జాతిని అడ్డం పెట్టుకొని మన ఉపకులాలలో అన్ని కూడా లబ్ధి పొందుతా ఉన్నారు. ఇవన్నీ కూడా మనకు తెలిసే విషయం. ఇవన్నీ ఎక్కడెక్కడ ఎండగడుతూ మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మనకు వచ్చే ఇప్పుడు ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో మూడు సీట్లు అన్నగారు చెప్పినట్టు మూడు సీట్లలో రెండు మాదిగలకు కేటాయించి ఒక జనరల్ సీట్ ఇస్తేనే మనకు న్యాయం జరిగినట్టు అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని ఆలోచన చేయాలి ఆలోచన చేయాలని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఢిల్లీ ఏఐసిసి కూడా మరి అక్కడ ఉన్న రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు కూడా తెలంగాణలో ఈ ఉన్నటువంటి వాతావరణాన్ని అర్థం చేసుకొని మరి మాదిగలకు పెద్దపీట వేయాలని చెప్పి నేను ఈ సందర్భం తెలియజేస్తాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో మాలల మాలలకున్న స్థానం మాదిగలకు కనపడతలేదు, చూస్తా ఉంటే ఆ రకంగా కనిపిస్తా ఉంది. కనుక ప్రభుత్వం నడుపుతున్నటువంటి పెద్దలు మరి వాళ్ళ క్యాబినెట్ అంతా కూడా ఆలోచన చేసి జరుగుతున్న ఏ ఏ ఒక్క వాటా వచ్చినా మొట్టమొదటిగా మాదిగల కేటాయించి మన్నగారికి న్యాయం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీడియా సాక్షిగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఏది వచ్చినా కూడా చైర్మన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మాదిగల కేటాయించి వెంటనే ఉపకులాలకు చేయాలని చెప్పి నేను ప్రతి ఒక్క శాఖ వారిని కోరుతూ మరి.
ఈ రోజు మన కొత్తూరు గ్రామానికి వచ్చిన మన ఉద్యమ సింహం మాదిగల ముద్దు బిడ్డ పిడమర్తి రవణ, డాక్టర్ పిడమర్తి రవణ గారికి స్వాగతం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన తెలంగాణలో దళితుల్లో డెబ్బై ఐదు శాతం మంది మాదిగలు ఉన్నారు. కాబట్టి మనకి ఆ దామాషా ప్రకారం జనాభాలో చూసుకుంటే పన్నెండు శాతం పైనే ఉన్నాం. పూర్తి అన్ని అన్ని కులాల వారీగా చూసుకుంటే, దళితుల్లో చూసుకుంటే డెబ్బై ఐదు శాతం. కాబట్టి మనకి అదే దామాషా ప్రకారం డెబ్బై ఐదు శాతం రాబోయే నామినేటెడ్ పదవుల్లో ఖచ్చితంగా మనకి డెబ్బై ఐదు శాతం మాదిగలకి ఇవ్వవలసిందే. అదే విధంగా మూడు పార్లమెంట్ల సీట్లు ఉన్నాయి, మూడిట్లో మూడు ఇవ్వాలి, ఒక జనరల్ సీట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా మన జాతికి ముద్దు బిడ్డైన రవణకి, అదే విధంగా ఇంకా కొంతమంది గజ్జల కాంతం లాంటి నాయకులు ఉన్నారు, ఇంకా అనేక మంది ఉన్నారు. వారందరికీ అవకాశం కల్పించి మన మాదిగ జాతి ముందుకు పోవాలి, రేపొద్దున మనం ఈ అన్ని సాధించాలి అంటే రవణ లాంటి నాయకుడికి ఖచ్చితంగా మనం పార్లమెంట్ సీటుని సాధించి ఆయన్ని పార్లమెంటు పంపిస్తే మనకు పన్నెండు కాదు, అవసరమైతే పదిహేను శాతం కూడా రిజర్వేషన్ తెస్తారని నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి అదేవిధంగా ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఒక అన్యాయం జరుగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చివరిసారిగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది. తర్వాత నలభై ఆరు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. ఇంతవరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఒక కార్పొరేషన్ కానీ, ఒక పార్టీ పదవుల్లో కానీ ఎందులోనూ ప్రాధాన్యత దక్కలేదు. కాబట్టి ఖచ్చితంగా మాదిగలకి జరిగింది, బీసీలో జరిగింది. ఈ రెండు కులాలకి మన అసెంబ్లీ సీట్లలో, మా పార్లమెంట్ సీట్లలో అన్యాయం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రిజర్వేషన్లు పెట్టిందే జనాభా దామాషా, జనాలు ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళ యొక్క ప్రాతినిధ్యాన్ని తెలియజేయడం కోసం వారి యొక్క సమస్యల్ని వారి యొక్క ప్రతినిధి ద్వారా ప్రభుత్వానికి, ప్రజలకు మరియు అసెంబ్లీ లేదా లోక్సభలో గొంతెత్తి చాటడానికే ఈ యొక్క కార్యక్రమం చేపట్టారు. కానీ ఇక్కడ మనకు అన్యాయం జరుగుతుంది. ఎదిరించాలి. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎంపీ సీట్లలో మూడింటికి మూడు ఇవ్వాల్సిందే. ఆ తర్వాత ఖమ్మం జిల్లాలో నామినేటెడ్ పదవుల్లో ఫస్ట్ మాదిగలకే రెండు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవులు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మన సోదరులందరూ మన రెవెన్యూ నాయకత్వంలో మనం పన్నెండు శాతం రిజర్వేషన్ సాధించడం కోసం పోరాటం చేసి ఖచ్చితంగా మనం సాధించాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మాదిగల జోడో యాత్ర తెలంగాణలోని పది జిల్లాల్లో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఖమ్మం జిల్లాకు రావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ కొరకు గత పది సంవత్సరాల నుండి కూడా మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు, తొలి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవణ గారు తను ఒక్కరే ఉద్యమం చేయకుండా మాలాంటి అనేక కలిసి వచ్చే సంఘాలతోని నిరంతరము ఎస్సీ ఎస్సీ వర్గీకరణ కొరకు ఉద్యమం చేయడం జరుగుతుంది.
తర్వాత ఉపేంద్ర సన్మానం కోరుతున్నాం.
మాదిగ జోడో యాత్రలో భాగంగా కొత్తూరుకు విచ్చేసిన పిడమర్తి రవికి కొత్తూరు మాదిగ జేఏసీ తరపున ఘనంగా సత్కరించారు.
మళ్ళీ సన్మానం కోరుతున్నాం.
అనంతరం ఇటీవల కొత్తూరులో మృతి చెందిన పెద్దమాదిగ వీరయ్య కుటుంబాన్ని పిడమర్తి రవి వెళ్లి పరామర్శించారు.